ఈ ఇంటర్వ్యూ ద్వారా.
Thank you so much అన్న.
Thank you so much.
And he was the commitment he was.
And Manoj గారు కూడా వచ్చారు కదా, మంచు
Yes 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 yes
అవునవునవును,
Manoj గారు వాళ్ళ వైఫ్ తో పాటు వచ్చారు సాంగ్
yes
yeah
launch కి.
ఎస్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
సో పాట కూడా వాడినట్టున్నారు I think, Rambai పాట.
అవును,
మీ పాడు పాడు, నాకు కావాలి ఆ పాట కొంచెం.
రాంబాయి
ఇప్పుడు రాజు వాడాలి కదా, రాజు మిమ్మల్ని ఆన్ స్క్రీన్ లో చూసాం. సో ఇప్పుడు ఇక్కడ పక్కనే రాంబాయి ఉంది, పక్కన వాళ్ళ ఫాదర్ ఉన్నాడు, అది మర్చిపోయి ఒకసారి పాడరా.
యా యా
అటు చూస్తా పడేసి ఏం చేస్తుంది
భయపడద్దు, ఆడియన్స్ ఉన్నారు, దూసుకెళ్ళండి.
అంటే నేను పాడితే ఆడియన్స్ పారిపోతారేమో, బట్ నేను
అంటే నేను కూడా వాడతాం, అందరం కొంచెం
ఆడియన్స్ నేను కూడా
లిరిక్స్
కొంచెం వాడతాం,
పారిపోతాను.
చెప్పగలుగుతా. రాంబాయి నీ మీద నాకు మనసాయనే
పాడు పాడు, లే లే పాడు పాట పాడు పాడు, ఒక్క లైన్
విత్ ఎక్స్ప్రెషన్స్ కావాలి మాకు ఇట్లా. పాడుతూ
తర్వాత పాడ.
పాడరా, ఒక్క లైను.
కావాలి, పాడుతూ కావాలి.
ఓకే, రాజ్యం ఏది లేదు కానీ రాణిలాగా చూసుకుంటా, కోట కంట లేను కానీ కళ్ళల్లో నిన్నే దాచుకుంటా, దాచుకునే లోపు వెగ్గలో వస్తాడు కొడతాడు నన్ను ఇంకెక్కువ
రేయ్ పాడు, మాట్లాడకు. అక్కడ మళ్ళీ
అవును, ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ ఉన్నారు కదా, మంచిగా లవ్ చేసుకుంటున్నారు, ఎందుకు మీకు బేసిక్గా మీ క్యారెక్టరైజేషన్ అట్లుంది కదా, మీకు ఎట్లా అనిపించింది పర్సనల్గా?
వాడితే.
పర్సనల్లా సినిమా వెంకన్న క్వశ్చనా, చైతు జొన్నలగడ్డ క్వశ్చనా?
సరే, ముందు సినిమా గురించి, వెంకన్న వెంకన్న గురించే మాట్లాడతాను నేను.
వెంకన్నకి.